Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి వీడియోలోని ఒక నలభై నుంచి ము యాభై లక్షల రూపాయలు సమకూర్చుకోవాలంటే మనము ప్లానింగ్ అనేది ఎలా చేసుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. మనము ఏదైనా సరే మనం ఏది అలవాటు చేస్తే అదే అలవాటు అవుతుంది. అది మన బాడీకైనా కానివ్వండి, లేదంటే కనుక మన ఫైనాన్షియల్ ప్లానింగ్లో మనం ప్లాన్ చేసుకున్న విధానమైనా కానివ్వండి, ఏదైనా సరే. అయితే మనం కనుక ఒక ఫర్ సపోజ్ కొంతమంది చూసినట్టయితే కనుక అసలు కూర్చోరు, అలా కంటిన్యూగా కష్టపడతానే ఉంటారు. అంటే లేడీస్ విషయం చెప్తున్నాను నేను. ఏదైనా సరే ఇంట్లోనే బాగా క్లీన్ చేసుకోవడము, లేకపోతే ఏదో ఒకటి అలా చేస్తూనే ఉంటారు. కొంతమంది అయితే కొంచెం సేపు పని చేసుకొని కొంచెం సేపు రెస్ట్ తీసుకొని అట్లా చేస్తారు. అట్లాగా మనము మన బాడీకి అలవాటు చేసిన దాన్ని బట్టి వాళ్ళ విధానం అనేది ఉంటుంది. అట్లాగే మనము ఈ ఫైనాన్షియల్ ప్లానింగ్ ఏదైతే ఉందో అది మనం కనుక ప్లాన్ చేసుకుంటే అది మనము అలా కంటిన్యూ చేసుకుంటూ ఉంటాము. అలా సరిగ్గా మనం ప్లాన్ చేసుకోకుండా ఏదో నడుస్తుందిలే గుడ్లో మెల్లగా అంటూ అలా వెళ్ళిపోతూ ఉంటే మనము ఏమి సేవింగ్స్ కంటూ ఏమీ ప్లాన్ చేసుకోలేము. మనం ఖర్చులకి ఇంతే ఖర్చు పెట్టుకోవాలి, మనము ఇంత కంపల్సరీ సేవింగ్స్ చేసుకోవాలి అని చెప్పేసి ఇంకా ఏమీ ఉండదన్నమాట. సో ప్లాన్ అన్నది చేసుకోండి. మనం ఎంత సంపాదిస్తున్నాము అన్నది పక్కన పెడితే మనము ఎంత సేవింగ్స్ చేస్తున్నాము, మనం వస్తున్న డబ్బుని ఎంత జాగ్రత్తగా మనం ఖర్చు పెడుతున్నాము అన్నది మెయిన్ ఇంపార్టెంట్ అవుతుంది. ఎందుకంటే లక్ష సంపాదించిన వాళ్ళు కూడా సేవింగ్స్ ఏమీ పెద్దగా చేయట్లేదు. కానీ కొద్దిగా సంపాదిస్తున్న వాళ్ళు సేవింగ్స్ అది చేసి మంచిగా వాళ్ళైతే గ్రో అవ్వడం చూస్తున్నాం. అట్లాగే మనం సంపాదిస్తుంది మొత్తం కూడా మనకు సరిపోవట్లేదు సరిపోవట్లేదు ఖర్చులకే సరిపోతుంది, మనకేమీ మిగలట్లేదు సేవింగ్స్ చేయడానికి అనుకుంటూ ఉంటే అదే మనకి ఇంకా ఒక అలవాటు చేసేసుకుంటాము. ఇంకా మనం ఏం ఖర్చు పెట్ మనకి ఇంకేమి సేవింగ్స్ ఏమి చేయలేములే, మన ఖర్చులకే సరిపోతుందని. అలా కాకుండా మనకు వచ్చే దాంట్లో కొంత మొత్తం అది కూడా అది కూడా ఒక అప్పు కడుతున్నాము లేదా ఏదో ఒకటి అనుకుని సేవింగ్స్ అన్నది పెట్టుకోండి. ఒక ఫర్ సపోజ్ ఒక యాభై వేల రూపాయలు మనం సంపాదిస్తున్నట్టయితే దాంట్లో ఒక పదిహేను వేల రూపాయలు అన్నది మనం ఫ్యూచర్ కోసం సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. అలా చేసుకుంటున్నట్టయితే కనుక వెల్ అండ్ గుడ్ అండి. చేసుకోలేకపోతే కనుక ఇప్పటి నుంచి అయినా ప్లానింగ్ అనేది పెట్టుకొని సేవింగ్స్ అనేవి చేసుకోండి. ఖర్చులు కొద్ది కొంచెం తగ్గించుకోండి. అనవసరమైన ఖర్చు అనుకుంటే మాత్రం తగ్గించుకోండి. అది అయితే ఇంత సంపాదిస్తున్నప్పుడు ఓన్ హౌస్ ఏదైనా ఉండేలాగా ప్లాన్ చేసుకోండి. ఫర్ సపోజ్ ఓన్ హౌస్ ఉంటే కనుక సేవింగ్స్ అనేవి ఇంకా కొద్దిగా ఎక్కువ చేయొచ్చు. ఏంటంటే ఒక దగ్గర దగ్గర ఒక పద్దెనిమిది ఇరవై వేల వరకు సేవింగ్స్ అనేవి చేయొచ్చు. ఒక ఒక నెలకి ఒక పద్దెనిమిది వేల రూపాయలు కనుక మనం సేవింగ్స్ అనేవి చేయగలిగితే వాళ్ళు ఖచ్చితంగా పది యాభై లక్షల రూపాయల పైనే మనకి ఫ్యూచర్లోనే ఆ అమౌంట్ అనేది సమకూర్చుకోగలుగుతాం. ఎట్లాగా అనేది చూద్దాం. మనం ఎప్పుడు కూడా సేవింగ్స్ అనేవి స్ప్లిట్ చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. ఒకే చోట సేవింగ్స్ అనేవి ఎప్పుడు కూడా చేసుకోకూడదు. మనకి ఎప్పుడైనా కావాలనుకుంటే కనుక మనం ఒకే చోట సేవింగ్స్ చేసుకున్నాం అనుకోండి, కావాలనుకుంటే అమౌంట్ అనేది అక్కడ మనకి ఆ రోజు పోస్ట్ ఆఫీస్లో చేసుకున్నాం అనుకోండి, పోస్ట్ ఆఫీస్లో ఏదైనా సరే మనకి అమౌంట్ రాలేదనుకోండి, అప్పుడు బ్యాంక్ వెళ్ళి తెచ్చుకునేలా ఉండాలి. అట్లా అనేది సేవింగ్స్ అనేవి చేసుకోవాలి. అయితే మనము ఒక వెయ్యి రూపాయలు వచ్చేసి ఆర్డీ అనేది కట్టుకోవాలి. అందులో ఒక ఫైవ్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ కంటూ. తర్వాత ఇంకొక ఐదు వేల రూపాయలు పీపీఎఫ్ అనేది కట్టుకోవాలి. పీపీఎఫ్ అంటే పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్ అనమాట. ఇది మనకి పోస్ట్ ఆఫీస్లో ఉంటుంది. తర్వాత వచ్చేసి పో బ్యాంక్స్లో కూడా ఉంటుంది. ఇది పదిహేను సంవత్సరాల పాటు కట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. అయితే నెక్స్ట్ వచ్చేసి కంపల్సరీ ఫ్యామిలీకి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఉండాలి. అది ఎంతలో తీసుకుంటాము ఏంటి అన్నది అయితే మన ఇన్కమ్ మీద, మనం చేసే ఇది మీద ఉంటుంది. కాబట్టి కంపల్సరీ ఏదో ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేది కట్టుకోండి ఒక వెయ్యి రూపాయలు అలాగా నెలకి. తర్వాత వచ్చి ఇంకొక రెండు వేల రూపాయలు వచ్చేసి ఆర్డీ అనేది ప్లాన్ చేసుకోండి. అది వన్ ఇయర్కి గాను ప్లాన్ చేసుకోండి. తర్వాత ఇంకొక రెండు వేల రూపాయలు వచ్చేసి మనకి పిల్లలు ఉంటే కనుక పిల్లల పేరు మీద కానీ, లేదంటే ఇంట్లో హస్బెండ్ ఒక్కలే కష్టపడుతున్నట్టు అయితే కనుక హస్బెండ్ పేరు మీద కానీ ఏదైనా లైఫ్ ఇన్సూరెన్స్, ఎండోమెంట్ పాలసీ అలాంటివి అయితే తీసుకోండి. ఒక రెండు వేల రూపాయల నెలకి, అంటే సంవత్సరానికి చూసుకుంటే ఒక ఇరవై నాలుగు వేల రూపాయలు అనమాట. అట్లాగే ఇంకా మనకు ఒక ఏడు వేల రూపాయల వరకు ఉంటుంది. ఆ ఏడు వేల రూపాయలు ఏదైతే ఉందో దాన్ని మనం చిట్స్ వేసుకున్నట్టయితే కనుక ఒక రెండు లక్షల రూపాయల చిట్టి ఒక పాతిక నెలలకి అలా వేసుకున్నట్టయితే కనుక మనకి వచ్చే కట్టుబడి అనేది పదివే ఏడు వేల నుంచి పదివేల లోపు ఉంటుంది. కాబట్టి అలా రెండు లక్షల రూపాయల చిట్టు వేసుకోవడం, మనకి అందిన వెంటనే ఆ చిట్టు కూడా మళ్ళీ ఏంటంటే మనం పీపీఎఫ్ కట్టుకున్నాం, ఎల్ఐసి కట్టుకున్నాం, ఇవన్నీ దగ్గర దగ్గరలో వచ్చేలాగా ప్లాన్ చేసుకొని మనకి అమౌంట్ అన్నది అప్పుడు అవసరం అవుతుంది అన్నట్టుగా ప్లాన్ చేసుకొని మనం ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ట్వంటీ ఇయర్స్ అలా సేవింగ్స్ అనేవి చేసుకుంటే కనుక అమౌంట్ అన్నీ కూడా ఒకేసారి వస్తే కనుక మనకి లంసంగా అనేది కనిపిస్తుంది. అట్లాగా మనము ఏదైనా సరే ఒక ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు మనం ఎమర్జెన్సీ కోసం ఉంచుకోండి. అది ఏంటంటే ఏదైనా మన ఇంట్లోనే ఏదైనా బాక్సెస్ ఉంటాయి కదా, స్టీల్ బాక్సెస్, అట్లాగా ప్రతి నెల ఇంకా అవి ముట్టుకోకుండా అట్లా వేసి పక్కన పెట్టేయండి. అప్పుడు ఆ అమౌంట్ ఏదైతే ఉందో అది మనం ఎప్పుడు వాడలేదనుకోండి, శుభ్రంగా ఆ అమౌంట్ తీసుకొని ఏదైనా చిన్నగా ఒక గ్రాము రెండు గ్రాములు గోల్డ్ అనేది సంవత్సరాన్ని తీసుకోవచ్చు. మ్యాక్సిమం అన్నది ఖర్చు అయిపోతుంది కదా. ఏంటంటే ఒక సీజన్ మారే కొలది కోల్డ్ అని కాఫ్ అని అలాంటివి వస్తూ ఉంటాయి. అలా మెడిసిన్ కనో లేదా హాస్పిటల్కి వెళ్తే హాస్పిటల్కి అయిపోతుంది, ఉండవు. ఉంటే కనుక అట్లాగా గోల్డ్కి యూస్ చేసుకోండి. అలా గోల్డ్ అనేది కొంటా ఉండండి చిన్న చిన్నగా, ఒకేసారిగా కొనకన్నా ఇలా కొన్నా సరే మనకి గోల్డ్ అనేది ఎక్కువే అవుతుంది. తర్వాత వచ్చేసి మనకి ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మనం చూసుకున్నట్టయితే మనం చేసే సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేసి నలభై మూడు లక్షల తొంభై వేల రూపాయలు అయితే అవుతుంది.
మనం ఏదైతే ఆర్డీ కడుతున్నామో ఆ ఆర్డీ అమౌంట్ దగ్గర దగ్గర ఒకసారి అయిపోతే ఐదు సంవత్సరాలు కదా, అయిపోతే మళ్ళీ మనం పదిహేను సంవత్సరాలు మూడు సార్లు వేసుకోవచ్చు కాబట్టి అట్లా అలా వేసుకుంటూ వాటిని రెండు లక్షల ఇరవై వేల రూపాయలు చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఎల్ఐసి ఏదైతే ఉందో ఎండోమెంట్ పాలసీ అవి కట్టినట్టయితే కనుక దగ్గర దగ్గర ఒక పదహారు లక్షల రూపాయలు అనేది చేసుకోవచ్చు. మనం చిట్స్ ఏవైతే వేస్తున్నామో వాటిని కనుక మనం తిప్పి మళ్ళీ వేసి తిప్పి వేసి అట్లాగా మనం ఎఫ్డీ కనుక చేసుకున్నట్టయితే కనుక అవి ఒక పది లక్షల రూపాయలు చేసుకోవచ్చు. అట్లా మొత్తం కలిపి నలభై మూడు లక్షల రూపాయలు అనేది చేసుకోవచ్చు. అంటే నేను ఏంటంటే కనుక ఈ పదిహేను సంవత్సరాల్లో మనకి ఇంకా ఇన్కమ్ అనేది పెరుగుతూనే ఉంటుంది, సంవత్సరం సంవత్సరం జీతం పెరుగుతుంది కాబట్టి అట్లాగా మనం ఇంకా సేవింగ్స్ అనేవి పెంచుకోవచ్చు. ఈ అమౌంట్ ఏదైతే ఉందో అది యాభై లక్షల రూపాయల వరకు చేసుకోవచ్చు. నేను ఒకటే అమౌంట్తోని చెప్పానన్నమాట. పద్ ఈ పదిహేను సంవత్సరాల్లో మనం ఒకటే అమౌంట్తో సేవింగ్స్ చేసుకుంటే మన సేవింగ్స్ అనేవి ఎంత అవుతాయి అన్నది. అదే కనుక మనము అద్దె ఇంట్లో ఉంటున్నాం అనుకోండి, అప్పుడు మనం ఏంటంటే కనుక కొంచెం మనకి రెంట్కి వాటికి అమౌంట్ అనేది పోతుంది, ఒక ఆరు వేలు ఏడు వేలు వరకు పోతుంది. సో ఒక పన్నెండు వేల రూపాయలైనా మనం సేవింగ్స్ అనేవి చేసుకోగలిగితే కనుక మనకి ఏంటంటే కనుక మొత్తం మనం ఎలా అయితే హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నామో లేదా నా లైఫ్ ఇన్సూరెన్స్ కట్టుకుంటున్నామో ఆ అమౌంట్లు మాత్రం ఏమీ తగ్గించుకోవద్దు. ఆ అమౌంట్ మాత్రం మామూలుగా యాజ్ it is కట్టేసుకోండి. తర్వాత పీపీఎఫ్ ఏదైతే ఉందో పీపీఎఫ్ కూడా కట్టుకోండి. అదే ఆడపిల్లలు ఉంటే కనుక ఎస్ఎస్వైలో కట్టుకోండి, ఎందుకంటే ఎక్కువగా మనకి ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ అమౌంట్ అనేది వస్తుంది కాబట్టి ఆ అమౌంట్స్ ఏమీ తగ్గించకుండా మనం చిట్స్ ఏవైతే వేసుకుంటున్నామో మన ఓన్ హౌస్ అయితే కనుక చిట్స్ దగ్గర దగ్గర ఒక ఏడు వే ఏడు ఎనిమిది వేల రూపాయల వరకు వేసుకోవచ్చు అనుకున్నాం కదా. ఇది మనకి రెంటెడ్ హౌస్ కాబట్టి ఒక మూడు నాలుగు వేల రూపాయలైనా చిట్స్లో మనం పెట్టుకుంటే కనుక మనకి ఆ అమౌంట్ అనేది మనకి దగ్గర దగ్గర మొత్తం మనం ఈ విధంగా సేవింగ్స్ అనేవి చేసుకొని మొత్తం చూసుకుంటే పదిహేను సంవత్సరాల తర్వాత మనకి దగ్గర దగ్గర ముప్పై ఆరు లక్షల తొంభై వేల రూపాయల వరకు వస్తుంది. మనము ఏంటంటే కనుక ఇలాగా ఏదైతే మనం ఇంటి అద్దె కడుతున్నామో ఆ ఇంటి అద్దె అవన్నీ కూడా మనకి తగ్గాలి, అవి కూడా మనం సేవింగ్స్లో పెట్టుకోవాలంటే మనం ఖచ్చితంగా సొంత ఇల్లు అనేది ఏర్పాటు చేసుకోవాలి. అందుకని ఇప్పుడు ఏంటంటే మనకి లోన్స్ అనేవి ఇస్తున్నారు కాబట్టి ఎలాగోలాగా ఈ చిట్స్ వేస్తున్నారు కాబట్టి ఆ అడ్వాన్స్ అమౌంట్ ఏదైతే ఉందో అడ్వాన్స్ పేమెంట్ అంటే ఏంటంటే మనం బ్యాంక్లోని మనం లోన్ పెట్టుకున్న కొంత అమౌంట్ అనేది మనం ముందుగా కట్టవలసి ఉంటుంది కాబట్టి ఆ అమౌంట్ అనేది మనం రెడీ చేసుకోవాలి కాబట్టి సో ఆ అడ్వాన్స్ పేమెంట్ ఏదైతే ఉందో అది రెడీ చేసుకోండి. తర్వాత మిగతా అమౌంట్కి లోన్ అనేది పెట్టుకొని తర్వాత హౌస్ అనేది తీసుకోండి. హౌస్ అనేది తీసుకుంటే మనం మన సేవింగ్స్లో పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. మనం ఏదైతే అద్దె కడుతున్నామో ఆ అద్దెలో ఆ అద్దె కట్టే బదులు మనం దాంట్లో కొద్దిగా అమౌంట్ కట్ వేసుకుంటే కనుక మనం ఈఎంఐ కట్టేసుకోవడానికి అవకాశం ఉంటుంది కదా. సో అట్లాగా ఓన్ హౌస్ అయితే ఉండేలాగా అయితే ప్లాన్ చేసుకోండి. ఓన్ హౌస్తో పాటు ఈ సేవింగ్స్ని కూడా మనము వదిలేయకుండా సేవింగ్స్ అనేది చేసుకోండి. అట్లాగా మనము ప్లానింగ్తో కనుక మనం ఏదైనా సేవింగ్స్ అనేవి చేసుకున్నట్టయితే కనుక మన లైఫ్ ఏదైతే ఉందో అది అలాగా బ్యాలెన్స్డ్గా కొట్టుకుపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం కనుక ఎలాంటి ప్లానింగ్ లేకుండా అలా చేసుకుంటే కనుక ఏదైనా కష్టకాలం వస్తే కిందకైతే పడి. ఇదండి మనం నలభై నుంచి యాభై లక్షల రూపాయలు ఎలా చేసుకోవాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.